పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు కూడా ఒకరోజు ఉండాలని కొట్లాడి సాధించుకుని 42 ఏళ్లు అవుతుందని విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు పి సత్తయ్య అన్నారు. మంగళవారం వేములవాడ పట్టణంలోని రాజన్న ఆలయ టీఎన్జీఓ భవన్లో రిటైర్డ్ ఉద్యోగులను ఘనంగా సన్మానించి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1972వ సంవత్సరంలో రిటైర్డ్ అయిన డిఎస్ నఖారా పెన్షన్లు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటిపై సుప్రీంకోర్టులో దీర్ఘకాలం కొట్లాడి ఇది సాధించారని చెప్పారు. ప్రతి ఏడాది సంఘంలోని సీనియర్లను సన్మానించి సత్కరిస్తామని, ఇందులో భాగంగానే సుధాకర్, ఆంజనేయులు, రాములుతో పాటు మరో 12 మందిని సన్మానించామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ఎస్టీఓ బాలరాజు, వేములవాడ విశ్రాంతోపాధ్యాయుల సంఘం అధ్యక్షులు పి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి చల్లా సత్తయ్య యాదవ్, కోశాధికారి ఎస్ రాజేశం, ఉపాధ్యక్షుడు కె సాంబశివరావు, ఉమామహేశ్వర శర్మ, విశేషం సత్యనారాయణ, సుధాకర్, మాధవాచారి తదితరులు ఉన్నారు.
సారు, మీరు వెంకటేశ్వర సారు వాళ్ళకు తోచిన కాడికి వారికి సహాయం అందిస్తున్నామా లేదా?
పనులైతే అన్నీ మంచిగానే జరుగుతున్నాయి.
ఎస్బీఐ మేనేజర్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. సన్మానించాల్సిందిగా.
పెన్షన్ డే సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఢిల్లీ లెవెల్ నకారా గారి యొక్క వారి యొక్క ఆదేశాల ప్రకారము వారు లేకున్నా కానీ వారి వలన మాకు ఈ పెన్షన్ రావడం జరుగుతుంది. ఇంతమంది రావడం ఈ సమావేశానికి మా ఎస్టీఓ వేములవాడ గారు, ఎస్బీఐ మేనేజర్ గారు, Union Bank of India manager గారు రావడం మా అదృష్టంగా ఉంది. ఈ సమావేశంలో ముఖ్యంగా 75 దాటినటువంటి వాళ్లకు సన్మానం చేయడం జరిగింది.
ఈరోజు పెన్షన్ డే సందర్భంగా మన పెన్షన్ మిత్రులకు, సీనియర్ మిత్రులకు ఒక 15 మందికి సన్మానం చేయడం జరిగింది. వారి పేర్లు కూడా మేము పొందుపరిచాము. ప్రతి సంవత్సరము మా మిత్రులకు అంటే విశ్రాంత ఉద్యోగులకు మేము సన్మానం చేసుకొని గౌరవించడం మా యొక్క ఆనందాన్ని వెలిబుచ్చుతున్నాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతున్నది. అందరూ వచ్చినందుకు మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.